మన సమాజానికి, మన దేశానికి, మన ధర్మానికి సంబంధించి మనం ఒక బాధ్యత తీసుకోవాలి. మీ బాధ్యత కేవలం మీ ఇల్లు, మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులకు మాత్రమే అని మీరు ఒక స్మాల్ సర్క్యూట్ గీసి పెట్టుకుంటే అందులోనే ఉండి ఆ కర్మని మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉండాల్సి వస్తుంది. అలా కాకుండా సమాజానికి మీ కాంట్రిబ్యూషన్ ఏంటి అని చూసుకోవాలి, దేశానికి మీ కాంట్రిబ్యూషన్ ఏంటి అని చూసుకోవాలి, ధర్మానికి మీ కాంట్రిబ్యూషన్ ఏంటి అని చూసుకోవాలి. దానికి మీరు చేయాల్సింది మీ సమయంలో కొంత సమయాన్ని, మీ ధనంలో కొంత ధనాన్ని, మీ పర్సనల్ టైం నుంచి కొంత టైంని ధర్మం కోసం, దేశం కోసం, సమాజం కోసం. సమాజం అంటే ఎక్కడో ఉన్నది కాదు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ బాధ్యత కూడా మీ బాధ్యతే. మీ చుట్టుపక్కన ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటే మీరు సంతోషంగా ఉంటారు. మీ చుట్టుపక్కల